హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. వీడియో చేయక మూడు రోజులైతే అవుతా ఉందండి. చాలా పని ఉందండి. ఈ పని అయిపోతే వీడియోస్ కంటిన్యూగా చేద్దాం, ఆ పని అయితే చేద్దాం అనుకుంటాను, కానీ కంటిన్యూగా ఏదో ఒక పని అయితే ఉంటుంది.
ఇంకా
ఉన్న వీడియోస్ కూడా వాయిస్ ఇవ్వలేకపోయాను. అది పక్కన పెడితే పక్కన పెడితే అంటే ఆ విషయం ఎందుకు చెప్తున్నావక్క అనుకోవద్దండి. మూడు రోజులైంది కదా వీడియో చేసి, మన వాళ్ళందరూ వెయిట్ చేస్తూ ఉంటారనుకుంటున్నానండి. ఖచ్చితంగా వెయిట్ చేస్తారు, అందుకోసమే కారణం చెప్తున్నానండి. ఇక్కడ అందరూ బయలుదేరేసాం కదా, ఎక్కడికి అనుకుంటున్నారండి? మా తోడు కోడలు కొడుకు అయితే ఎంగేజ్మెంట్ అన్నమాట. మన వీడియోస్ లో కూడా ఉంటాడు శరత్ కుమారు. ఇప్పుడైతే పొద్దున్న ఆరు గంటలకంతా బయలుదేరేసామండి. బస్సు నిండక మేమే సరిపోయాము. ముందే చెప్పాను కదండి, మాది చాలా పెద్ద ఫ్యామిలీ అనేసి. ఇంకా కూతుర్లు అల్లుళ్ళు అందరూ వచ్చారన్నమాట. అంటే నా కూతురికి ఇంకా పెళ్లి కాలేదండి, వాళ్ళ కూతుర్లు అల్లుళ్ళు అన్నమాట.
మా బావ
ఇంకా అందరూ వచ్చేసరికి బస్కంతా మేమే సరిపోయామన్నమాట. ఎంగేజ్మెంట్ ముహూర్తం వచ్చేసి పదకొండు ఒంటి గంట అండి. పదకొండు గంటల నుంచి ఒంటి గంట లోపల ముహూర్తం అయితే ఎంగేజ్మెంట్ అయితే అయిపోవాలి. అందుకే పొద్దున్నే ఆరుకే వెళ్ళాలనుకున్నాం, కానీ ఏడున్నర అయిపోయింది ఇక్కడ బయలుదేరేసరికి. నేను ఇంట్లో ఫుడ్ అయితే ఏం చేయలేదండి. ఇంకా ఆరు గంటలకే బయలుదేరిపోతాం కదా అనేసి మనం ఆరు గంటలకు పోదామనుకుంటే మనం అక్కడ బయలుదేరే కొందరికి ఏడున్నర అయింది. ఎవరైనా అంతే కదా, ప్రయాణం అయితే జరగదు. ఇంకా ఏడు గంటలకు బయలుదేరి ఏడున్నరకు బస్ ఎక్కి కూడా నేను అందరికంటే లేట్ అయ్యాను.
ఇంకా
ఇంకా వాళ్ళ వాళ్ళ సీట్లలో వాళ్ళు కూర్చొని హ్యాపీగా జర్నీ అయితే సాగుతూ ఉందండి. తమిళనాడులోని ఆలంగాయ దగ్గర కలర్పట్టి అనే విలేజ్లో అయితే ఎంగేజ్మెంట్కి మనం పోతున్నాం అన్నమాట. మీ బావగారు అయితే వీడియో తీస్తున్నారండి. నేనైతే వెనకాల కూర్చునేసాను, ఎందుకంటే నాకు సీటు దొరకాలి. సీట్ లేకపోతే ఇంక నిల్చుకొని ప్రయాణించలేము. ఇంక ఒకరిద్దరికి సీట్ అయితే లేదు. వచ్చేటప్పుడు పోయేటప్పుడు కూడా నిల్చుకునే ఉన్నాడు మీ బావగారు. నేనైతే సీటు దొరికింది కూర్చున్నాను.
ఇలా
పెళ్ళిళ్ళకో ఫంక్షన్లకో అందరూ కలుస్తారు కదండి, ఒక చోటుకు వస్తారు. అందరూ కలిసి ఉంటే చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం కూడాను. వాళ్ళ వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీ, వాళ్ళ వాళ్ళ ఊర్లో వాళ్ళు ఉంటారు. ఒకే ఊర్లో ఉన్నా కానీ పది నిమిషాలు ఒక చోటు కూర్చొని అయితే మాట్లాడుకోరు. ఇలా మంచి చెడులు జరిగినప్పుడు మాత్రమైతే అందరూ కలుస్తారు. ఇలాంటి మంచి సందర్భాల్లో కలిసి అందరూ ఇలా ప్రయాణించిన ఒక చోట కూర్చుని మాట్లాడుకున్నా చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు పిల్లోల బ్యాచ్ అండి. అంటే పిల్లోలు నా చుట్టూ ఉంటారు, నేను పిల్లోల చుట్టూ ఉంటాను. ఎక్కడికి వెళ్ళినా నాకు పెద్దోళ్ళతో పని లేదు. నాకు చాలా ఇష్టం పిల్లోళ్ళు అంటే. ఇంకా మధ్యలో దారి మధ్యలోకైతే వచ్చి బస్సు అయితే ఆపామండి. ఇక్కడ గుడి ఉంది, గుడి దగ్గర అయితే బస్సు ఆపారు. ఎందుకంటే టిఫిన్ తినడానికి అన్నమాట. ఎవరు తినేసి రాలేదండి. ఇంకా ఇంతమందికి హోటల్కి వెళ్ళాలంటే ఎంత డబ్బులు అవుతుంది చెప్పండి. అందుకే మా తోడుకోడలు ముందుగానే లేసైతే చిత్రాన్నం చట్నీ అయితే చేసేసిందంట. పొద్దున్ననే బస్సులో పెట్టుకొని వచ్చేసారండి. ఇంక ఇక్కడైతే ప్రశాంతంగా బస్సు ఆపి ప్లేట్లు తీసుకొని అయితే ఒక అల్లుడు ఒక అన్న అయితే వడ్డిస్తున్నారు. ఇంక అందరూ తీసుకొని వాళ్ళ కన్వీనియంట్ ఉన్న ప్లేసుల్లోకి వెళ్ళైతే తృప్తిగా అయితే చిత్రాన్నం చట్నీ అయితే తినేశారండి. అదే హోటల్కి వెళ్ళినామనుకోండి డబ్బులు ఎక్కువైతుంది, ఆరోగ్యానికి మంచిది కాదు. ఇలా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు బయట వెళ్ళినప్పుడు ఇలా చేసుకొని వెళ్ళిపోతే మాత్రం చాలా బాగుంటుంది. అందులోనూ ఇలా అందరూ కలిసి బయట మన ఇంటి ఫుడ్ని తీసుకుపోయి తినడం కూడా చాలా బాగుంటుంది. హోటల్లో కంటే ప్రశాంతంగా హ్యాపీగా ఉంటుందండి. ఇప్పుడు అసలే కార్తీక మాసం కదా, గుడి దగ్గరకు వెళ్ళి వనభోజనాలు చేసినట్టుంది. నిజమా కాదా చెప్పండి. నేను అందరినీ వీడియో తీసుకుంటూ లాస్ట్లో అయితే నేను తిన్నాను, ఎందుకంటే మనకు వీడియో ఇంపార్టెంట్, అన్నం కాదు ఇంపార్టెంట్. లాస్ట్లో అయితే నేను తిన్నానండి. ఆ పక్కన ఉన్నది మా ఆడబిడ్డ అన్నమాట. చిత్రాన్నం చట్నీ అయితే భలే ఉండిందబ్బా, తినేసాను. కాకపోతే నాకు చట్నీ అయిపోయింది, ఎందుకంటే అందరూ అందరికంటే లేట్ కాబట్టి నేను ఉన్నదంతా తినేశారు, నాకు చట్నీ లేదు. సరే ఉన్న దాంట్లో అయితే సరిపెట్టుకొని తినేసి అయితే మళ్ళీ బస్ ఎక్కేసాను. చూడండి, నేను చెప్పాను కదా బ్యాచ్ నాది పిల్లల బ్యాచ్ అనేసి, పిల్లలంతా నా దగ్గరే ఉంటారు, నేను పిల్లల చుట్టూ ఉంటాను, నాకు పెద్దవాళ్ళతో పని లేదు. నేనున్న చోట పిల్లలు హ్యాపీగా నా దగ్గర ఏదైనా షేర్ చేసుకోగలరు. అంటే వాళ్ళ అల్లరిని నేను భరిస్తాను, నేను వాళ్ళలాగే ఉంటాను కాబట్టి వాళ్ళంతా నా జతలో ఉంటారన్నమాట. నా చుట్టూ పిల్లలు ఉన్నారు. ఇంక సరే బయలుదేరేసామండి. రైల్వే ట్రాక్ భలే ఉందబ్బా. రైల్వే తమిళనాడులో ఎక్కడ చూసినా కొండలు, రైల్వే స్టేషన్లు, రైల్వే ట్రాక్లు అబ్బా, ఎక్కడైనా చూడు బా, ఆ పక్క చూడు, ఈ పక్క చూడు, ఆ పక్కన చూడు, కొండలే. భలే ఉండింది, బాగుండింది వాతావరణం అయితే భలే ఉండింది. వెళ్తూ వెళ్తూ జర్నీ చాలా బాగా జరిగింది. ఇంకైతే మేము వెళ్ళాల్సిన చోటుకైతే వెళ్ళిపోయాము. అక్క ఆలంగాయ నుంచి కలర్ పట్టిన విలేజ్ అండి. బస్ దిగేసాము. అందరూ అయితే ఒక్కొక్కరుగా దిగుతున్నారండి. ఐవారు అయితే ముందెళ్తున్నాడు, ఎందుకంటే అన్నీ చక్కబెట్టుకోవాలి కాబట్టి ఐవారు. ఇంకా అందరూ దిగేశారండి. మేము బస్ దిగిన చోటు నుంచి అయితే పెళ్లి కూతురు వాళ్ళ ఇల్లు దాదాపుగా ఒక కిలోమీటర్ ఉందండి. అంటే అడవులో ఆ కొండల మధ్య అక్కడక్కడ ఒక్కొక్క ఇల్లు కట్టుకున్నారన్నమాట. ఆ కలర్పట్టి అనే విలేజ్ అయితే చాలా పెద్దదే. కాకపోతే చేన్లు కాడ గుట్లు చూడండి కొండలు ఎలా ఉన్నాయో, అక్కడక్కడ ఒక్కొక్క ఇల్లు అన్నమాట. వాళ్ళ ఇల్లు కూడా అక్కడే ఉందండి. వాళ్ళు వేరే వాళ్ళు అయితే కాదు, మాకు అన్న అంటే అన్న కూతురు, అంటే మా తోడుకోడలికి అన్న కూతురు అన్నమాట. నేను చాలా సంవత్సరాల క్రితం అయితే వచ్చానండి. పూరిళ్ళు ఎక్కడైనా చూసారా ఇప్పటి కాలంలో? చూడండి, తమిళనాడులో అయితే పూరిండ్లు చాలా అందంగా పెట్టుకుంటారు. ఇంకా నడుస్తున్నామండి. నడిచి నడిచి చూసారా సైకిల్లో కట్లు మోపు పెట్టుకుపోతా ఉంది. ఇలాంటి వింతలన్నీ తమిళనాడులోనే ఉంటాయి నిజంగానే. వాతావరణము చాలా బాగుంది, అడవి ప్రాంతము. ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ అండ్ ఫాలోవర్స్ అంట. మన ఊరు పక్కనేనండి ఫోటోగ్రాఫర్స్. అక్క మేము వీడియోస్ చూస్తాము, మేము ఫాలో చేసాము, సబ్స్క్రైబ్ చేసాము అనేసి అయితే బస్సులో ఉండే ఎంత పెద్ద చెప్పలేదు, బస్సు దిగిపోతా అంటే చెప్పారండి. ఇంకా అలా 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 అయితే మా ప్రయాణం సాగిపోతా ఉంది. వాళ్ళ ఇంటి వరకు కూడా తార్ రోడ్డు ఉంది కానీ మెల్లగా చిన్నగా, కాకపోతే బస్సు ఆ చిన్న రోడ్లో వెళ్ళే కాదంట, కుదరదంట, అందుకోసమే బస్సు ఆడ నిలిపేశారు. మేమైతే నడుచుకుంటూ పోతా ఉన్నామండి. చూడండి ఇది మేకల షెడ్, ఎంత బాగా కట్టారబ్బా స్వామి.
పూరి పూరిల్లే, మేకలు బయట ఉండటానికి లోపల ఉండటానికి పిల్లలు చాలా బాగా అయితే ఉంది. అందుకే వీడియో తీశాను మీకు చూపిస్తామని. ఎద్దు చూసారండి, భలే ఉంది. నాటి ఎద్దులు, నాటి ఆవులు, ఇలాంటి పూరిండ్లు, చింతమాండ్లు చాలా అంటే చాలా బాగుందబ్బా. ఆ పక్క కొండలు, ఈ పక్క కొండలు, ఇంకా నడుచుకుంటూ ప్రయాణం నడిచినట్టు కూడా తెల్లలేదు, అంత బాగా అయితే ఉంది. ఆ రోజు సండే కాబట్టి పిల్లలు హాలిడే అన్నమాట, ఏమో ఆడుకుంటా ఉండారు. వాళ్ళని కూడా వీడియో తీసుకున్నాం అన్నమాట. ఇంకా ముసలోళ్ళు నడవలేని వాళ్ళని మాత్రం కారులో తీసుకొచ్చేసారండి, వాళ్ళు నడవలేరు కాబట్టి. మా తోడుకోడళ్ళ అన్న కొడుకుదన్నమాట కారు. నన్నైతే ఎక్కుతావమ్మా అని అడిగాడు. నేను ఎక్కను, ఎందుకంటే ప్రశాంతంగా వీడియో తీసుకోవచ్చు, ఈ వాతావరణాన్ని చూడొచ్చు, అట్లా ఉద్దేశంతో అయితే నేను ఎక్కలేదు. నేను నడుచుకుంటూనే వెళ్ళాను. ఎంత దూరం నడిచినా మాకు దావైతే సమస్యలేదు. వీళ్ళు నలుకు తెచ్చినవన్నీ తినేస్తూ ఉండారు దారిలో దొంగలు. నేను వెనకాల పోతా ఉండాను, ముందైతే తింటా పోతా ఉండారు. కింద మీద పడి దర్లుకుంటూ ఒక కిలోమీటర్ నడుచుకుంటూ అయితే ఎంగేజ్మెంట్ జరిగే ఇంటికైతే వచ్చేసామండి. నేను వచ్చినప్పుడైతే ఈ ఇల్లు కట్టలేదండి, ఇప్పుడు వాళ్ళు కొత్తగా కట్టుకున్నారు రీసెంట్గా ఇల్లు చాలా బాగా కట్టుకున్నారు. అటు సైడ్ ఉన్న ఇల్లు పూరిల్లు ఉన్నిందండి, దానికి రేకులు వేశారు. ఇటు సైడ్ ఒక పూరిల్లు, చాలా పూరిల్లు అయినా చాలా బాగుండింది. కొన్ని సంవత్సరాలు అయింది నేను వెళ్ళైతే, ఇప్పుడు మళ్ళీ వెళ్ళాను. వంటల ప్రిపరేషన్ అంతా అయితే జరుగుతూ ఉందండి. ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాతే మనకు ఫుడ్ పెడతారు వీళ్ళు. ముందే ఫుడ్ తినాలనే కోరికలు అయితే పెట్టుకోకూడదు, ఎందుకంటే వాళ్ళు ఇంకా చేస్తూనే ఉన్నారు. సరే ఐవార్ అయితే ఎంగేజ్మెంట్కి రెడీ చేస్తూ ఉండారండి, కలసం చుట్టడముగన. నా వంతుగా నేను కూడా నా నేను చేయగలిగిందంతా చేశాను. మనం తీసుకుపోయిన నలుగులు తట్టకు పెట్టి అన్నీ ప్రిపేర్ చేసి ఐవారికి కావాల్సినవన్నీ సహకరించి ఐవారికి హెల్ప్ చేసి అన్ని పనులు అయితే చేశాను. నేను ఎక్కడికి వెళ్ళినా నా వంతు నేను చేయడానికే ప్రయత్నిస్తాను. ఎందుకంటే మనం వెళ్ళి ఒక చోటు కూర్చొని అయితే ఉండిపోకూడదు. మన వంతు మనం ఏం చేయాలో ఖచ్చితంగా చేయాలి, అది మన బాధ్యత. మిద్దె పైన అయితే పెండలు వేసారండి, అక్కడి నుంచి అయితే వ్యూ భలే ఉంది చూడండి. ఇవి రేకులు వేసిండే ఇండ్లంతా ముందు పూరిండ్లు ఉన్నవే, జంబుతో కప్పి పెట్టిండే ఇండ్లండి పూరిండ్లు అంటే సోకతో. ఇప్పుడు అవి తీసేసి రేకులు అయితే వేసేసిండారు. ఆడాడ ఒక్కొక్క పూరిళ్ళు కూడా ఉన్నాయండి, చాలా బాగుంటుంది పూరిళ్ళు అయినా చాలా నీట్గా పెట్టుకుంటారు తమిళనాడులో అయితే. ఇంకా మనం తీసుకెళ్లిన తట్లన్నీ సర్దేశామన్నమాట. పదమూడు తట్లకు గాను పెట్టాము. లెక్క కదండి, పదకొండు కానీ తొమ్మిది కానీ ఏడు కానీ, ఏడు పెట్టరు, తొమ్మిది కానీ పదకొండు కానీ పదమూడు కానీ పదహైదు కానీ ఇట్లా బేస్ సంఖ్యలో అయితే పెడతారు. అలా పెట్టేశారు. అందరూ అయితే కూర్చున్నారండి, ఎంగేజ్మెంట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు.
కృత్వా కన్యావలోకన విధౌ నిశ్చితత్వం సుఖీ భవ.
శ్రీకృత్వ కన్యావలోకన విధౌ నిత్యతత్వం సుఖీభవ.
చెప్పు. పన్నెండు కంబాల సాక్షిగా, పన్నెండు కుంభాల సాక్షిగా, సూర్యుని సాక్షిగా, చంద్రుని సాక్షిగా, భూదేవి సాక్షిగా, ఆకాశవేణి సాక్షిగా, పది మంది పెద్దల సాక్షిగా, మా కులదైవం సాక్షిగా, గజ్జల గోత్రోద్భవులైన ఏమో ఆ, అమ్మాయి కాదు కాదు వాళ్ళ అమ్మ అంటే
పన్నెండు కంబాల సాక్షిగా, పన్నెండు కుంభాల సాక్షిగా, సూర్యుని సాక్షిగా, చంద్రుని సాక్షిగా, భూదేవి సాక్షిగా, ఆకాశవేణి సాక్షిగా, పది మంది పెద్దల సాక్షిగా, మా కులదైవం సాక్షిగా, గజ్జల గోత్రోద్భవులైన రాము రాము మనోహర్ రాము మనోహరు
రాము మనోహరు ద్వితీయ వివాహము చేసుకొనుటకు నిశ్చయితాంబూలము ఇచ్చుచున్నాను.
వివాహము చేసుకున్నటకు నిశ్చయితాంబూలము ఇచ్చుతున్నాను.
తీసుకోండి మీరిద్దరు, మీరు మహాభాగ్యము చెప్పాలా.
మహాభాగ్యం.
ఆ సపరేట్గా పెట్టుకో, దీనిపైన ఇంత లాంగ్ చెప్పే పని లేదు. చెప్పు, చెప్పు, చేయి పట్టుకో, చేయి పట్టుకోవాలమ్మా. మీ కుమారుడైన శరత్ కుమారు అను వరుణకు మా పుత్రికైన లోకేశ్వరి అను కన్యా.
మీ కుమారుడైన శరత్ కుమార్ అను వరుణకు మా పుత్రికైన లోకేశ్వరి అను.
ఇలా పెళ్లి కొడుకు తల్లి తండ్రిని, పెళ్లి కూతురు తల్లి తండ్రిని అయితే పీటల మీద కూర్చొని పెట్టి ఇలా అప్పగింతల కార్యక్రమాలు అయితే చేస్తారండి. ఒక్కొక్కరి సాంప్రదాయం ఒక్కొక్క విధంగా ఉండొచ్చు, కానీ నాకు తెలిసింది మాలో అందరూ చేసేది ఇలాగే చేస్తారండి. ఫస్ట్ అయితే పెద్దవాళ్ళు వకాకు మార్చుకొని మీ ఇంటి బిడ్డని మా ఇంటికి తీసుకుంటున్నాము అట్లనేసి అయితే కొన్ని అప్పగింతలు అయితే చేస్తారు. తర్వాత అయితే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూడా వచ్చేసారండి. వాళ్ళిద్దరి చేత అయితే పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదాలు తీసుకోమని చెప్తారు. వకాకిచ్చి కాళ్ళకు మొక్కోవాలన్నమాట. ఒక మూడు జంటలకు కానీ ఐదు జంటలకు కానీ మొక్కేసి కూర్చోండి, టైం అయిపోతుంది అనేసి అయితే అయ్యవారు చెప్పాడండి. అలా ఏం జరగలేదు, దాదాపుగా ఉన్న వాళ్ళకి అందరికీ మొక్కేశారు వాళ్ళు. వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకున్న తర్వాత పెళ్లి కూతురు మాత్రం వచ్చి అయితే కూర్చుంటుందండి. వక్కాకు శాస్త్రం అంటే వక్కాకు మార్చుకున్న తర్వాత పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరు కూర్చుంటారన్నమాట. ఇలా ఒక్కొక్కరిగా అయితే వచ్చి వక్కాకిచ్చి వీళ్ళైతే వక్కాకిస్తారు, వాళ్ళైతే ఆశీర్వాదాలు ఇస్తారు. ఫైనల్గా మా సునందక్క అయితే ఏడ్చేసింది అబ్బాయి, ఎందుకో తెలీదు. ఆడబిడ్డకు చేస్తే ఎవరైనా ఏడుస్తారు, మగబిడ్డకు చేసి సునందక్క ఎందుకు ఏడ్చిందో తెలియదు కానీ భయంకరంగా ఏడ్చింది. అందరూ నవ్వుతూ ఉండారు సునందక్క ఏడుస్తా అంటే, ఎందుకంటే ఆడబిడ్డకి పెళ్లి చేసేస్తే ఏడవాలి కానీ మగబిడ్డకు పెళ్ళి అయితే అంటే ఎందుకు ఏడుస్తా ఉండవు నువ్వు అనేసి, ఎందుకో తెలీదు నాకు నా ఏడుపు వచ్చేసింది అనేసి అయితే చెప్పిందండి. ఇంకా పెళ్లి కూతురు అయితే కుడికాలు పీటల మీద పెట్టి కూర్చునుందండి. ఫస్ట్ గణపతి పూజ చేయించిన తర్వాత అయ్యవారైతే కలిసి ముక్కు పూజ చేయించేసి వక్కాకు సాంగం అంటే మేమైతే ఇలాగే చేస్తామండి, అందరూ కూడా ఆల్మోస్ట్ ఇలాగే చేస్తారు. కాకపోతే ఎలా చేస్తారో నాకు తెలీదు, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. పసుపు పసుపు కొమ్ములు, వక్కలు, ఆకులు అయితే ఒక ప్లేట్లో వేసి పెడతారండి. దాంట్లో కొన్ని కొన్నిగా మూడు సార్లు అయితే తీసి తల్లి వడిలేకైతే వేయాలి. ఆ పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ అన్నమాట.
ఇలా
పసుపు కొమ్ములు, వక్కలు, ఆకులు మూడింటిని తీసి అయితే వాళ్ళ అమ్మ ఒళ్ళకేస్తుందంటే ఇది పెద్ద సెంటిమెంట్ అండి. ఎందుకంటే ఎక్కువగా తీసేయకూడదు, ఇందులోనే తెలిసిపోతుంది అమ్మాయికి అంటే మన సంసారం ఎలా పట్టుకుంటుంది, ఎలా చేస్తుంది అట్లా అనేసి అయితే కొన్ని సెంటిమెంట్లు ఉంటాయి అక్కడ.
ఆ పాపకైతే తెలీదు, కొన్ని కొన్నిగా ఎత్తేయమ్మా అనేసి అయితే చెప్పాము. ఆ పాప కొంచెం కొంచెమే ఎత్తేసిందండి. ఇంకా పెళ్లి కొడుకు వచ్చేసాడన్నమాట. శరత్ కుమార్ లోకేశ్వరి ఎంగేజ్మెంట్ కార్యక్రమం అయితే పూర్తయిపోతా వచ్చింది. ముందైతే పెద్దవాళ్ళు ఉంటే ఎంగేజ్మెంట్ అయిపోయేదండి. ఇప్పుడైతే రింగులు మార్చుకోవడాలు, ఇలా దండలు మార్చుకోవడాలు ఫ్యాషన్గా చేస్తారు. ముందైతే ఆ ఆ పెళ్లి కూతురు తరపు వాళ్ళు, పెళ్లి కొడుకు తరపు వాళ్ళు వచ్చి వకాకు మార్చుకుంటే ఎంగేజ్మెంట్ వకాకు శాస్త్రం అయిపోయినట్టు లెక్క. ఇప్పుడు అలా కాదు, కాలం మారిపోయింది. రింగులు వేసుకు ఫింగర్కి రింగులు వేసుకుంటున్నారన్నమాట. ఇంకా హ్యాపీగా ఉన్నారబ్బా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. ఇక్కడ ఆధార్ కార్డుకి కాదు ఫోటో దిగుతా ఉండేది, మనం ఎంగేజ్మెంట్ ఫోటో అంటే ఇద్దరు నవ్వేశారబ్బా. ఆ జోక్ వేసింది నేనే. ఆధార్ కార్డుకి అయితే ఒకే చూపు చూడాలి, మీది ఎంగేజ్మెంట్ నవ్వండి అంటే నవ్వారు. ఫైనల్గా ఎంగేజ్మెంట్ తంతు పూర్తయిపోయింది. ఆ మిద్దె పైన నుంచి చూడండి వ్యూ ఎంత బాగుందో, చాలా బాగుందండి. కొండలు అటు కొండలే ఇటు కొండలే, మధ్యలో వాళ్ళ ఇల్లు అయితే ఉంటుంది. కొండ పైన కూడా ఇల్లు ఉందండి, అక్కడ మడి నాటారు, చాలా బాగుండింది. మనమైతే నడలేము అక్కడికి. ఇంకైతే దిగు దిగొచ్చేసామబ్బా. దిగొచ్చేసి అయితే భోజనాల కార్యక్రమం అయితే <laughs> చేస్తున్నాము. భోజనం బ్రహ్మాండంగా అయితే ఉండింది, కడుపు నిండా తినేసాము. ఇంకా బావగారు వచ్చారు కదక్క, మీరే తింటున్నారు, బావగారు ఎక్కడా అని అడుగుతారేమో. బావగారు ప్రబుద్ధుడండి, వచ్చినప్పుడు పోయిండేది ఆ కొండలో గుట్టలో చూసుకురావడానికి వెళ్ళాడంట. ఎక్కడికి వెళ్ళాడో కూడా మాకు తెలీదు. ఎంగేజ్మెంట్ అంతా అయిపోయిన తర్వాత అయితే అన్నం తినేసి అయితే వచ్చినాడు. ఇంక మేము ఎంగేజ్మెంట్ అంత దూరం వచ్చి ఎంగేజ్మెంట్ చూసింది లేదు, అన్నం తినింది లేదు. ఆ కొండలు అవి ఇవి నచ్చి వాటిని చూసుకురావడానికి అయితే వెళ్ళిపోయాడంట. ఇంకైతే తినేసి బస్ అయితే ఎక్కేసామండి. ఇప్పుడు కూడా అంతే వచ్చేసారన్నమాట మన పిల్లల పిడుగులు, చిచ్చరి పిడుగులు మన దగ్గరికి. ఇంకంత టైర్డ్ అయిపోయాం స్వామి. అక్కడ అంతా అయ్యేసరికి విపరీతమైన ఉడుకు, ఎండ లేదు కానీ ఉడుకు, తమిళనాడు అంటేనే ఉడికే ఏమో తెలీదు. అన్నం తినేసి ఎంగేజ్మెంట్ బ్రహ్మాండంగా అయింది. ఇంక బయలుదేరేసాము. తమిళనాడులో రోడ్డు అయితే సూపర్గా ఉందండి. ఇది ఎవరైనా సరే వాస్తవం ఒప్పుకోవాల్సిన మాట, చాలా బాగుంది. ఇదన్నమాట శరత్ కుమార్ లోకేశ్వరి ఎంగేజ్మెంట్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఉంటాను, బాయ్ బాయ్ బాయ్.